ఓయ్ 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 Mama! Mama! Oh, you Baba. Oh, you Baba.
ఏంటిది నువ్వు? ఏంటిది నువ్వు? సూపర్ మ్యానా? ఎప్పుడైనా సూపర్ మ్యాన్? సూపర్ మ్యాన్ ఎట్లా పోతాడు? నువ్వు జై హనుమానా? జై అని పోతావా? అమ్మా.
సరే అని తీసుకున్నారు. ఇంటికైనా అది ఇస్తాను మనం.
ఆగు ఒక నిమిషం. నాన్న పట్టుకో.
Run, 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 run. Run, run, go, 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 go. Come on, come on.
అక్క వస్తుంది, అక్క వస్తుంది, అక్క వస్తుంది. Very good, very good, very good.
Ball వచ్చింది.
బాగా నచ్చిందా?
బాల్ వచ్చింది.
ఎక్సర్సైజ్ చేస్తున్నాను. ఓ చిన్న పాపని తిప్పుతానా నువ్వు? ఓ చిన్న పాపని తిప్పుతానా? ఉయ్యాలు ఊపుతారా పాపలని? పాపని తిప్పుతున్నావా నువ్వు? ఊపు చిన్న చిన్న ఉయ్యాల. పొలం పా పొలం మధ్యలోకి వెళ్ళి నడుచుకుంటూ పోతుందట శిష్ట పాప ఒక్కతే. చూడండి, నన్ను కూడా పట్టుకోలే. చూడండి ఎట్లా వస్తుందో. వాతరాయి పొలం ఆము ఆము. చూడండి మళ్ళీకెళ్ళి ఎట్లా వస్తుందో మాకు కోడలు పాప పొలం ఒడ్డు మీదకి వెళ్ళి వస్తుంది. మెల్లగా వస్తుంది చూడండి. ఫస్ట్ టైం వస్తుంది, తనే వస్తా నడుస్తా అంటే దింపినా అనమాట. చూడండి పొలం ఒడ్డు మీదకి వెళ్ళి ఎట్లా నడుచుకుంటూ వస్తుందో. ఇదంతా పొలం అనమాట. సో పొలంలోకి వెళ్ళి నడుచుకుంటూ వస్తుంది. ఇటు మంచిగా డ్రైగా ఉందనేసి అలాకెళ్ళి వస్తుంది.
పొలంలోకి వెళ్ళి నడుచుకుంటూ వస్తాను మా శ్రేష్ఠ కోడలు. ఓ పాయింట్ కింద ఆంతుందని పైకి అనుకుంటూ వస్తుంది. దా దాలే. అబ్బా వచ్చేసినావు. పొలంలోకి వెళ్ళి వచ్చేసింది. ఇప్పుడు ఒక ట్విస్ట్ అనమాట. ఏంటంటే ఇక్కడ వాటర్ ఉన్నాయి, ఈ వాటర్లోకి వెళ్ళి ఇట్లా రావాలి. ఓ చూడండి వాటర్లోకి వెళ్ళి ఎట్లా పోతుందో శ్రేష్ఠ పాప. ఏయ్ వాటర్ వాటర్ ఉంటే వాటర్లోకి వెళ్ళి నడుచుకుంటూ వచ్చేసింది. బఫ్లోని ఏం చేస్తుందో చూద్దాం మనం ఇప్పుడు. బఫ్లోని పట్టుకున్నారు. చూడు ఇటు, ఇది చూడు. అబ్బా ఏమంటున్నావు రా బఫ్లోని, ఏమంటున్నావు? దూకుతానవా? చూడండి బఫ్లోలు ఎన్ని ఉన్నాయి అక్కడ? ఫోర్ బఫ్లోస్ ఉన్నాయి కదా, ఫోర్ బఫ్లోస్ ఉన్నాయి. అవో మళ్ళీ అక్కడికి ఏమద్దు, ఇంటికి పోదాం దా, అటు పోదాం అంటాను మళ్ళీ వాకింగ్కి. నద్దు ఇటు ఇంటికి పోదాం. మేమెత్తందా క్యాట్ ఎత్తందిరో, క్యాట్ ఎత్తందిరో.
కాళ్ళతో మియావ్ మియావ్ అనాలే.
ఓ కోకుతుంది కోకుతుంది.
నువ్వు నా బంగారం కాదు, బంగారం తల్లి కాదు.
ఓ అట్లా ఎక్కిదిరో ఎక్కిదిరో.
క్యాట్ క్యాట్ బా క్యాట్.
బూ క్యాట్ ఎత్తంది, కోకుతుంది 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 రో కోకుతుంది రో. అబ్బో కోకుతుంది రో.
కింద చూడాలి.
కోకినావా నువ్వా? నువ్వు క్యాట్వా డాగువా?
క్యాట్ వాక్ చేస్తా.
క్యాట్వా?
Cat walk.
ఓ ఓ మీదికి ఎక్కుతాను క్యాటు. మూడువా లేకపోతే ఎవరు? కూర్చోడా నువ్వు?
నువ్వేనా?
కొట్టుడు పెట్టుకోవద్దు కార్యక్రమం.
గుద్దుకున్నది గుద్దుకున్నదిరా డైనో.
డైనో నీకు ఎటు పోతుందో తెలుస్తలేదు చిన్న డైనో. ఇది దాన్ని మంచిగా ఇట్లా వేసుకోరా.
ఈ డైనో ఎటు పోతుంది?
వాళ్ళకి ఎట్లాగవా సమకట్టి ఇస్తావురా వాళ్ళు. తెలుగు భాష తెలుగు భాష లేవు, ఎర్ర అట్లే ఇబ్బంది తిరుగుతారు.
ఎటు పోతుందో ఈ డైనో. ఈ గో ఈ డైనో వస్తుంది.
ఇగో ఇంకో డైనా వస్తుంది. బక్కడైనా బక్కడైనా ఇప్పుడు అల్లకే నవ్వు తెరకే నవ్వుతుంది. వాడు వస్తాడు చూసావా?
పాప లేరు పాప ఇక్కడ, ఇక్కడ ఎవరు లేరు పాప. అగో అక్కడ ఉంది, అగో. ఆ, ఆ, అగో. ఆ. ఉమ్.
పాప చిన్న పాప పెద్ద పాప. ఏ మొత్తం టవలని కింద బొలపనీకేనా కిందింది.
ఓ కోకుతుందిరా
ఒక డైనో వస్తుంది, ఒక డైనో వస్తుంది.
డైనో కోకుతుంది. కోకు అట అగ్గో కోకుతుంది. ఎటు పడితే అట పోతుందో నా డైనో. లేచిదిరా.
నువ్వు ఫ్యాషన్ షో చేస్తానవా లేకపోతే?
ఫాస్ట్గా వేయాలి. ఇంకా పాములు ఉంటాయి బయటికి రా.
చేష్టా
ఇట్లా చెయ్యా, ఇట్లా ఇట్లా ఇట్లా
బాల్ తీసుకొని ఉరుకుతుంది.
అడ్డొద్దు నువ్వు, నీకు అడ్డకెళ్ళి రానికి రాదు, నీకు చెప్పులు లేవు. ఉరుకురా ఉరుకురా చేస్తా. నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు ఇక్కడే ఉండు, వాళ్ళు నీకేస్తారు. నువ్వు ఇచ్చా నిల్చో, నువ్వు ఇచ్చా నిల్చో, నువ్వు ఇచ్చా నిల్చో, అక్కడ నిల్చో. అన్నకేంటి అన్నకే ఇటయ్యి వేస్తుంది వేస్తుంది వేస్తుంది. Ball catch.
బాల్ కోసం అన్న వాళ్ళతో ఆడుతున్నారు వీళ్ళిద్దరు.
ఇచ్చిపెట్టానా? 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 ఇచ్చిపెట్టానా?
బాల్ అన్నకి ఇచ్చేయి, బాల్ ఇచ్చేయి అన్నకి.
మళ్ళీ ఇస్తుంది, మళ్ళీ ఇస్తుంది. క్యాచ్ అడుగు.
క్యాచ్. అమ్మా, నీకు అన్ని ట్రిక్స్ తెలిసిపోయినాయి. నైస్.
చేస్తా చేస్తా దాయా.
నేనా రాని వాళ్ళ? మేమైతే వెళ్తున్నాం, బాయ్. అది ఏంటిది? అది వర్కౌట్ చేసుకునే వాళ్ళకి. నువ్వేం వర్కౌట్ చేస్తాను దాంతోని? ఎక్కుతావా? ఎట్లా ఎక్కుతావు? హలో మేడం జీ, శ్రేష్ఠజీ, రేపు మార్నింగ్ వచ్చి ఆడుకుందాం.
ఇటు చూడు, నన్ను చూడు. శ్రేయ జిమ్నాస్టిక్స్ చేయదు. Good girl. నన్ను చూడు శ్రేయ, అమ్మ చూడు. స్మైల్.
ఏమేడతానవరా? చూపి, ఏమున్నాయి చూపి. ఓ బాల్ ఏడతానవా? వా, మూలకున్న అన్ని తీస్తారా బాళ్ళు? మూలకున్న అన్ని ఏడతారా బాల్స్? వామ్మో, అల్ల కూడా చదువుతారా బాళ్ళు? వామ్మో, అలా బాళ్ళు ఉన్నాయంట. ఆ బాళ్ళు అల్ల కూడా అల్లకి వెళ్ళి కూడా ఏడతాళ్ళు. ఓయ్ ఓ రాక్కో, ఏందిరా ఏమల్లా దాంట్లో ఉన్నాయా బాళ్ళు? ఏం చూస్తాను శ్రేయ, ఏం చూస్తాను? ఏం చేస్తారా మీరు?
నేను మీరు నేను గోడ పెట్టేసాను.
ఏంటిది
మరి కనిపించింది.
ఏంటిది?
అక్క ఆడ కూడా పెట్టుకో.
బొట్లు పెట్టుకుంటారా?
నో, నేను దయ్యమ్మ పెట్టుకుంటాను.
నువ్వు దయ్యమ్మా?
దయ్యం కాదు, మేకప్ చేసుకుంటానా నువ్వు?
వామ్మో,
ప్యాకేజ్ తీసుకుంటాను.
ఫేషియల్ చేసుకుంటారా నువ్వు?
ఫేషియల్ నువ్వు కూడా అక్క అత్తకు చూపెట్టు.
చూపేసేస్తా. బాబు భలే పెట్టుకుంటారా మీరు.
నేను దయ్యం అయితా.
దయ్యం అవుతావా? వామ్మో, ఎవరిని భయపడిపిస్తావు?
అసలు అయిపోతా.
నన్నే భయపడిపిస్తావా? వామ్మో, చాలా రా.
హలో.
అను అను అను
ఇటు రా.
అట్లా అను.
వామ్మో వామ్మో
ఓ అను, ఓ అను, పెడతా కదా అను, గట్టిగా అను, గట్టిగా అను, గట్టిగా ఇంకా అమ్మకు భయపెట్టు.
వామ్మో, చేతిలో కూడా పెట్టుకున్నా.
ఇంకా వస్తుంది ఇక.
ఓ
నేను చెప్పింది అప్ప నేనే.
పెట్టుకుంటాను. ఆ అమ్మా,
అమ్మా. అమ్మా.
ఆ అత్త.
ఆ అమ్మా, ఆ అమ్మా, ఆ అనార్, ఆ అనార్.
అది వే అది వేరే.
పిలువు పోరా కుట్టిని రావే అను, కుట్టి రా.
మామ కుట్టుతా.
ఎక్కడున్నాయి కోతి మామ?
చిన్న పాప లేది, చిన్న పాప లేది. నేను కొడుకు మామ వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు వచ్చిందా?
చించుకుంటే తిట్టుకుంటాయి. కన్ను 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 తిట్టుతాను.
ఆకిటకపోతే తీసుకుపోతా అన్నాడా?
కన్ను కన్ను తిట్టే చిన్న పచ్చి తిన్నా నేను.
అవునా? మరి ఇచ్చేనా తిన్నావా మరి? నువ్వు ఫాస్ట్గా తిన్నావా?
పాప
ఏమన్నావు?
అంటే నేను చచ్చిపోతా. ఇక్కడ పాప ఏది, పాప ఏది, ఇది
రా. పాపనా?
పాపలేరి అని చెప్తా అడుగుతాడట వచ్చి.
పాపలు ఎత్తుకపోతారు కదా, పాపలేరి పాపలేరి అని అంటారు. అంటే మేము అమ్మా అమ్మా అని మేము అంటాం. అంటే పోలీసు మామ వస్తాడు అంటాడు, అంటే వాళ్ళు చచ్చిపోతారు.
చచ్చిపోతా నేను.
అది
ఏమున్నాయి?
బయట అంటే కొట్టుతాను,
బల్లి ఉంటే కొడతానావా?
భయం లేకుండా తయారైనావు.
కొట్టుతాను నేను.
రేపు
అవ్వా,
బయటికి ఊపిపోతాను నేను.
పార్కులో పడతావు నువ్వు రాక్షసి. పడ్డది.
బయట అంటే కొట్టుతాను పొన్ను.
ఉన్నాయి తొండని కొడతానవా? ఓ
ఏ
ఏయ్, ఏం చేస్తారా? ఏం చేస్తానా దాన్ని? ఏయ్, పట్టుకోకులే.
అది కూడా అదిరిపోయి చచ్చింది.
ఏయ్, ఏం చేస్తానా దాన్ని?
ఆ,
Happy Ugadi, happy Ugadi, Ugadi.
Apakadi, Apakadi, Apakadi.